హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explorewithveda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. సో గైస్, ఇవాళ రేపు లేడీస్ కి స్కూటీ డ్రైవింగ్ అనేది ఎంత నెసెసిటీ ఉందో మీకు అందరికీ తెలుసండి. ఎవరు ఎప్పుడు కూడా ఎవరిపైనా కూడా డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటారు. సో మెయిన్ అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం, కానీ ఒక్క స్కూటీ డ్రైవింగ్ లో మాత్రం తొంభై శాతం నేర్చుకున్నారు. ఇంకో టెన్ పర్సెంట్ మాత్రం కొంచెం భయం వలన కావచ్చు, లేకపోతే మనకు ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ దాంతోపాటు ఏంటి, మనకు సైకిలే రాదండి, స్కూటీ ఏం నేర్చుకున్నా మనకు చేత కాదులే అనుకున్న వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. అయితే ఇవాళ వీడియో మీకు అర్థమైపోయింది ఈ పాటికి. లేడీస్కి సంబంధించిన స్కూటీ డ్రైవింగ్ స్కూల్స్ ఉన్నాయన్నమాట మన అనంతపూర్లో. దట్టు కూడా ఒక లేడీ ట్రైనర్ అయితే ఇక్కడ రన్ చేస్తున్నారండి. సో మీకు చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో, అలాగే కంఫర్ట్, ఎందుకంటే లేడీ ట్రైనర్ కాబట్టి కంఫర్టబుల్గా అయితే మనకు డ్రైవింగ్ అయితే నేర్పించడం జరుగుతుందండి. సో చాలా మందికి ఈ విషయం తెలియక ఇంకా ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకు నిజంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలా అయితే స్టార్ట్ చేసేస్తారండి. మనకు అనంతపూర్లోని ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్ లో ఇండియన్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ఎప్పుడు పడుతుంటుంది గ్రౌండ్ మీకు అందరికీ తెలుసు. ఆ గ్రౌండ్ పక్కన ప్లేస్ లోనే మనకు డ్రైవింగ్ అనేది నేర్పిస్తున్నారు అనిత గారండి. అనిత డ్రైవింగ్ స్కూల్ అని చెప్పేసి ఒకటి థర్టీన్ ఇయర్స్ ముందే స్టార్ట్ చేశారంటే ఇప్పటి వరకు కూడా యాక్చువల్లీ చాలా మందికి తెలియదు అన్నట్లు. ఇంకా ఇక్కడికి వచ్చి చూసాను అనమాట, చాలా మంది మన లేడీస్ అందరూ కూడా చక్కగా డ్రైవింగ్ అనేది నేర్చుకుంటున్నారండి. సో దాని గురించి ఇవాళ వీడియోలో మనం కంప్లీట్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఎన్ని రోజులు పడుతుంది డ్రైవింగ్, ఎలా ఉండబోతుంది, ఏంటి ఫీజెస్ ఎలా ఉంటాయి, అలాగే ఎలా ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ఎవరైనా నేర్చుకోవచ్చా, సైకిల్ రాని వాళ్ళు నేర్చుకోవచ్చా, లేకపోతే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం కంప్లీట్ గా తెలుసుకుందామండి. సో అడ్రస్ వచ్చేటప్పుడు చెప్పాను కదా నేను. సో ఆర్ట్స్ కాలేజ్ ఆపోజిట్ లో మీరు ఒకవేళ డ్రైవింగ్ నేర్చుకోవాలనుకున్నట్లయితే ఆమెను కలవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను, కాల్ చేసి రావచ్చు అన్నట్లు. ఇంకా ఓకే, ఫస్ట్ అనిత గారితో మాట్లాడదాం, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's get into video. So Anitha గారండి, హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్.
మీరు చాలా రోజుల నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నారు విన్నాను.
అవునండి.
అసలు రియల్ చెప్తున్నాను, ఇంత తిరుగుతున్నాం కదా మార్కెట్, నాకు కూడా చాలా తక్కువ ఉంది ఐడియా.
ఉమ్.
ఎక్కడో మీ యూట్యూబ్ ఛానల్ చూసాను, అనంతపురం అనిత డ్రైవింగ్ స్కూల్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ చూసి మళ్ళీ కాంటాక్ట్ అయ్యాను.
ఓకే ఓకే మేము థర్టీన్ ఇయర్స్ నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నామండి.
సో ఎప్పటి నుంచి నేర్పిస్తున్నారు డ్రైవింగ్ అనేది ఏంటి?
మేము థర్టీన్ ఇయర్స్ నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నా ఇంకా చాలా మందికి లేడీస్ కి తెలియడం లేదు డ్రైవింగ్ స్కూల్ ఉంది, లేడీ ట్రైనర్ నేర్పిస్తారు అన్నది. కాబట్టి మరి మీకోసమే ఇంకా ఈ వీడియో చేయడము, ఎందుకంటే లేడీస్ కోసం.
లేడీస్ కోసం.
ఎందుకంటే చాలా మందికి ఇంట్లో ఉంటారు కాబట్టి బయట తెలియడం లేదు, అందుకోసము.
అవును, ఓకే
ఈ డ్రైవింగ్ ఎలా ఉంటుందంటే మేము థర్టీన్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నాము.
ఓకే.
ఆ, సైకిల్ వచ్చిన వాళ్ళకి నేర్చుకోవచ్చు, సైకిల్ రాని వాళ్ళైనా కూడా నేర్చుకోవచ్చు. చాలా మంది సైకిల్ రాదు కదా నేను నేర్చుకోలేనేమో అని అనుకుంటుంటారు ఉమ్, అనుకుంటుంటారు.
బ్యాలెన్స్ చేయడం చేత కాదు అనుకుంటారు,
కానీ సైకిల్ రాకపోయినా ఏజ్ ఎక్కువ ఉన్నా ఎక్కువ భయపడే వాళ్ళు ఎలాంటి వారికైనా కూడా మేము డ్రైవింగ్ నేర్పిస్తాము చాలా ఈజీగా.
ఈజీగా నేర్పిస్తారు.
నైంటీ పర్సెంట్ కిందకు పడరండి. చాలా మంది ఆలోచిస్తుంటారు నేను కిందకు పడతానేమో అని. నైంటీ పర్సెంట్ కిందకు పడకుండా నేర్చుకోవచ్చు. సైకిల్ రాని వాళ్ళు కూడా eighty percent members one week లోనే నేర్చుకుంటున్నారండి.
వన్ వీక్ అంతే.
వన్ వీక్ లోనే నేర్చుకుంటున్నారు ప్రెసెంట్ కి.
అంటే ఇప్పుడు మనకి వన్ వీక్ సెక్షన్ అంతేనా ఇదంతా కూడా?
ప్రెసెంట్ కి నేర్చుకుంటున్నారు. వన్ వీక్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుందండి.
Daily one hour.
One hour ఉంటుంది.
Timings ఎలా ఉంటుంది?
టైమింగ్స్ మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుంది.
మార్నింగ్ సెవెన్ నుంచి ఎనీ వాళ్ళ ఫ్లెక్సిబుల్ టైం మనం వన్ అవర్ కేటాయించవచ్చు.
ఆ, వాళ్ళ టైమింగ్స్ అండి, వాళ్ళకి ఏ టైం కుదురుతుందో ఆ టైం.
ఉమ్, ఉమ్,
చాలా మంది ఆఫీస్ నుంచి అయిపోయినాక ఈవినింగ్ టైమ్స్ ఆఫీస్ అయిపోతాను ఫైవ్ ఫైవ్ థర్టీకి వచ్చేసి driving వన్ అవర్ నేర్చుకుని మరీ వెళ్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కొంతమంది వేరే వేరే ఊరు నుంచి వస్తున్నారు.
ఉమ్.
కళ్యాణ దుర్గం నుంచి వచ్చారు, ధర్మవరం నుంచి, బత్తలపల్లి నుంచి, తాడిపత్రి నుంచి, చాలా లాంగ్ నుంచి కూడా వస్తున్నారండి.
ఓకే. అబ్బా ఆ. సో మెయిన్ ఏంటంటే మనకు అనంతపూర్ డిస్ట్రిక్ట్ లో పర్టికులర్ గా డ్రైవింగ్ స్కూల్ అనేది ఒక లేడీ ట్రైనర్ దొరకడం కష్టం.
ఉమ్. అవునండి. ఉమ్.
ప్రజెంట్ లేడీ ట్రైనర్ దొరికితే చాలా కంఫర్ట్ ఉంటది అని ఫీల్ అవుతుంటాం బేసిక్ గా.
అవును. ఉమ్.
అండ్ మీరు చెప్పినట్లే లేడీస్ కి అండ్ అందరికీ కూడా డ్రైవింగ్ అనేది ఇంపార్టెంట్. అండ్ మీ దృష్టిలో డ్రైవింగ్ ఖచ్చితంగా ఉండాలి, స్కూటీ డ్రైవింగ్ ఉండాలి కంపల్సరీ అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా కావాలండి డ్రైవింగ్. ఎట్లా అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా.
ఉమ్, ఉమ్.
చాలా మంది మా పిల్లల్ని స్కూల్ కి పిలుచుకు వెళ్ళాలి, డ్రాప్ చేయాలి, పిలుచుకురావాలి.
స్కూల్కి డ్రాప్ చేయాలి. ఉమ్.
ఆ చాలా మంది అంటే ఇప్పుడు
ఈవెన్ ఒక పక్కన గ్రాసరీస్ పోవాలన్నా నడవలేని పరిస్థితి, ఆటోస్ ప్రతి దానిపైన ఆటోస్ పైన డిపెండ్ అవ్వలేము.
కంపల్సరీ అండి. ఉమ్. ఆటోస్ లాంటివి వెళ్ళలేకపోతున్నారు చాలా మంది.
ఉమ్. వెళ్ళలేకపోతున్నాం,
కొద్దిగా కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది చార్జెస్ కి భయపడుతున్నారు.
భయపడుతున్నారు. అవును.
అలాంటి వాళ్ళకంతా ఎవరైనా కూడా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ప్రెసెంట్ కి చాలా మంది ఇప్పుడు ప్రెసెంట్ కి ఫోర్ మెంబర్స్ కి నేర్పిస్తున్నాను ఒకే టైంలోనే, ఒకే టైంలోనే.
ఉమ్. ఒక టైంలో okay.
ఇది సమ్మర్ ఒకటే కాదు, త్రీ అంటే మేము థర్టీన్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నాను. ప్రతి year three sixty five days ఉంటుంది డ్రైవింగ్.
Three sixty five days మనకి ఇది ఉంటుంది. ఓకే.
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు.
ఉమ్.
Timings seven to seven, morning seven to evening seven.
Um.
Pickup and drops ఉంటుంది ఎవరికైనా కూడా.
ఓకే. పికప్ మీరు వెళ్ళి పికప్ చేసుకుంటారా ఎలా?
పికప్ నేను పికప్ చేసుకుంటాను, మరి డ్రాప్ చేయడం ఉంటుంది.
ఆహా, మళ్ళీ డ్రాప్. ఓ సూపర్ ఫెసిలిటీ ఇదైతే.
ఆ, చాలా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఎలా అంటే daily one hour seven days రావాలంటే ఆలోచిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళకి కూడా మేము ఏం చేస్తామంటే డైలీ టూ అవర్స్ ఇచ్చేసి త్రీ ఫోర్ డేస్ లో
ఒక త్రీ డేస్ వస్తే మళ్ళీ డే బై డే వచ్చుకున్నా అయిపోతుంది అప్పుడు వాళ్ళు.
ఎలా అయినా రావచ్చండి.
ఉమ్.
డైలీ కంటిన్యూగా టూ అవర్స్ అయినా తీసుకోవచ్చు, త్రీ ఫోర్ డేస్ లో కంప్లీట్ చేసుకోవచ్చు, డే బై డే రావచ్చు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ ఆఫీస్కి వెళ్ళి వచ్చే వాళ్ళు ఓన్లీ సండేస్ ఒకటే తీసుకుంటున్నారండి.
ఉమ్. ఓకే.
సండేస్ ఒకటే two two hours three hours అలా తీసుకుంటున్నారు. లేదా morning one and half hour, evening one and half hour, అలా ఏ టైం అయినా మీకు కంఫర్ట్, మీ కంఫర్ట్ టైం చూసుకొని మీరు ఎప్పుడు వస్తామన్నా కూడా ఓకే, మేము డ్రైవింగ్ నేర్పిస్తుంటామండి అలా.
ఉమ్. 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 ఓకే.
ఇంకోటి ఏంటంటే అండి, మేము థర్టీన్ ఇయర్స్ నుంచి డ్రైవింగ్ నేర్పిస్తున్నాము.
ఉమ్. ఉమ్.
ఎవరో ఒక అమ్మాయి అందరు అందరి గురించి ఏం చెప్తోందంటే, ఆ, మేము ఆ, మేము ఆ అమ్మాయి దగ్గర డ్రైవింగ్ నేర్చుకున్నాము, ఆ, మా దగ్గర డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవింగ్ స్కూల్ పెట్టారు అని చెప్తోందంటండి.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. ఓకే.
ఇది రాంగ్. ఇది ఎలా అంటే మేము మేము ఒక షోరూమ్ లో ట్రైనింగ్ తీసుకొని, షోరూమ్ పేరు వద్దు, షోరూమ్ లో ట్రైనింగ్ తీసుకొని అక్కడ వన్ ఇయర్ వర్క్ చేసాం.
<laughs> ఉమ్. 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 ఉమ్.
అక్కడ వన్ ఇయర్ వర్క్ చేసి మేము డ్రైవింగ్ స్కూల్ పెట్టాం ఓన్ గా.
ఓకే. ఉమ్.
తను ఏం చెప్తుందంటే వాళ్ళంతా నా దగ్గరే నేర్చుకున్నారు, వాళ్ళకి నేను శాలరీ ఇస్తున్నానని చెప్తుందంటండి. ఆ అమ్మాయి పేరు వద్దులేండి, కానీ ఇలా చెప్తోంది.
ఓకే. <laughs> ఓకే. అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అనిత గారు, ఏ ఫీల్డ్ లో అయినా ఇలాంటివి మామూలే.
ఇది ఇది ఫేక్.
ప్రతి ఏ ఈవెన్ చిన్న చిన్న థింగ్స్ లో చిన్న దాంట్లో కూడా మామూలే ఉంటాయి.
అదే అండి.
ఓకే, బట్ మీరైతే లేడీస్ కి అయితే ఒక ధైర్యం ఇస్తున్నారు.
అవునండి.
బేసిక్ గా నేను ఇంత మాట్లాడుతున్నాను, ఇంత తిరుగుతున్నాను కదా సొసైటీలో, నాకు driving రాదు, నమ్ముతారా మీరు?
ఓకే.
<laughs> సో భయం అనమాట. సో మెయిన్ ఒక్కసారి ఎప్పుడైనా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ బండిలో నుంచి పడ్డం కానీ, లేకపోతే ఏదైనా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఉంటుంది, దానికి అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటాం అనమాట.
అవును.
సో నాకు సైకిలే రాదు అబ్బా చిన్నప్పటి నుంచి, నేను driving ఏం చేస్తాను, ఇంత ట్రాఫిక్ లో నేను ఎలా డ్రైవ్ చేస్తాను అనే భయం ఫస్ట్ ఉంటుంది.
ఓకే,
ఈ భయాన్ని వీడి రండి, అనిత గారు మీకు సపోర్ట్ చేస్తారు, నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్లు, ఇంకా దగ్గరుండి నేర్పిస్తారు.
ఖచ్చితంగా.
ఓకేనా? అండ్ ఫీజెస్ కూడా చాలా మినిమల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఫీజెస్ ఎందుకంటే మేము ఎందుకు చెప్పట్లేదు అంటే ఇందాక చెప్పాను కదా, ఇలాంటి వాళ్ళు ఉంటారన్నమాట. ఎవరి దగ్గర చేసే మంచి పని కానీ చెడు మంచి పని చేస్తున్నాం, బట్ ఎవరి దగ్గర లూజ్ స్టాక్ అనేది ఉండకూడదు అనేది మేము మెన్షన్ చేయట్లేదు ప్రైజెస్. బట్ కానీ మినిమల్ ప్రైజెస్, వీళ్ళు ఏదైతే వర్క్ ఇస్తున్నారో దానికి ఖచ్చితంగా వర్త్ ఉంటుంది అన్నట్లు. ఇంకా విత్ ఇన్ వన్ వీక్ లోనే మీరు driving నేర్చుకోగలరండి. సో మీ కంఫర్టబుల్ టైమింగ్స్ లో మీరు రావచ్చు అని చెప్తున్నారు. అలాగే మెయిన్ ఇక్కడ బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే లేడీ ట్రైనర్ ఉండడం అండి, మెయిన్ బెస్ట్ అడ్వాంటేజ్. అలాగే థర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి, సో లైక్ మీ మాటలు చూస్తుంటే మీ పర్ఫెక్షనిస్ట్ అని అర్థమైపోతుంది.
అవునండి.
సో మనము చూడంగానే అర్థం చేసేసుకోవచ్చు బేసిక్ గా.
ఓకే, thank you.
సో మనకు ఇది గ్రౌండ్ మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా, like arts college opposite. So regular గా ఇదే ప్లేస్ మనకి ఎలా మనం నేర్పించడానికి?
లేదండి, అంటే ఇప్పుడు పికప్ డ్రాప్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర ఏదైనా గ్రౌండ్ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి అక్కడే నేర్పిస్తుంటాం.
ఓకే, ఆహాహా, అట్లా.
కాబట్టి వాళ్ళ అంటే ఇంటి దగ్గర ఏది గ్రౌండ్ ఉందో ఆ కంఫర్ట్ చూసుకుని అక్కడే నేర్పిస్తుంటాం.
ఓకే ఓకే,
ప్రతి మెంబర్ ఇక్కడికి రావాలని ఏం లేదండి, అక్కడే నేర్పించేస్తుంటాము.
ఏం లేదు. సో అట్లయితే మీ నెంబర్ పెట్టేస్తే మీరు కాల్ చేస్తే కాంటాక్ట్ కమ్యూనికేట్ చేస్తారు ఇంకా.
నాకు కాల్ చేశారంటే ప్రతిదీ డీటెయిల్ గా చెప్పేస్తానండి. ఓకే, అలా ఇంకోటి ఏంటంటే చాలా మంది ఆల్రెడీ ట్రై చేసి వాళ్ళ ఇంట్లో ఓన్ గా ట్రై చేసి కింద పడిపోయి ఇంకా నాకు రాదని ఫిక్స్ అయిపోయి ఉంటారండి.
ఓకే ఓకే, సరే. అదే. సో తన ఎవరో ఇందాక చెప్పారు.
ఒక ఆమె అలానే వస్తున్నారండి. నాకు చాలా మంది ఇలాంటి వాళ్ళు కూడా వస్తుంటారు. నా వీడియో చూసి ఆ యూట్యూబ్ లో నా ఛానల్ ఉందండి, Anantapuram Anitha scooty driving school అని.
Okay ఓకే.
అందులో చూడండి, చాలా మంది ట్రై చేసి రాక కింద పడి వదిలేసి మరి నా ఛానల్లో వీడియో చూసి మరి నా దగ్గరికి చాలా మంది వచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ ఒకరు అలానే నేర్చుకుంటున్నారు. ఆల్రెడీ కింద పడిన వాళ్ళను కూడా మేము ట్రైనింగ్ చేస్తాము. కింద పడకుండానే driving నేర్పిస్తామండి. వన్ వీక్ లోనే నేర్చుకుంటారు.
Super super.
Ninety percent one week లోనే నేర్చేసుకుంటారు, అస్సలు కింద పడకుండా.
One week లో driving వచ్చేస్తుందా? వావ్.
మీకు బాగా వచ్చేంత వరకు చాలా మంది ఏజ్ ఎక్కువ కదా, మేము ఈ ఏజ్ లో పడతామేమో అని అంటుంటారు. మీకు బాగా వచ్చేంత వరకు మీకు దగ్గరుండి పట్టుకొని driving నేర్పిస్తామండి. మీరు కిందకి అస్సలు పడరు. మీరు ఓకే కాన్ఫిడెంట్ గా మీరు సింగిల్ గా చేయగలరు అన్న నమ్మకం మాకు వస్తేనే మిమ్మల్ని సింగిల్ గా వదులుతాం.
వదులుతారు.
లేదంటే మీకు వచ్చేంత వరకు పట్టుకునే నేర్పిస్తాము. నైంటీ పర్సెంట్ మీరు కింద పడరండి, కింద పడకుండానే driving నేర్చుకుంటారు.
ఓకే, సూపర్ అండి, సూపర్.
అలా
సో గైస్, ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో అండి. సో ఇందాక అనిత గారు చెప్పినట్లే ప్రతి ఒక్కరికి కూడా అవసరం అన్నమాట driving అనేది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అండ్ మీరైతే డెఫినెట్లీ ఈ లైక్ ఇలాంటి ట్రైనింగ్ స్కూల్ని యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మన అనంతపూర్లోనే మనకు ఉంటూనే చక్కగా వన్ వీక్లోనే driving అనేది నేర్చేసుకోవచ్చు. స్క్రీన్ పైన అనిత గారి నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడండి. ఆవిడ వీడియోస్ కూడా చూడండి. నా నా ఒక్క వీడియోనే కాదు, ఆవిడ వీడియో మొత్తం త్రూ ఛానల్ రిఫర్ చేయండి. మీకు మంచిగా నమ్మకం అనిపిస్తేనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అంతే కదండి.
అంతే అండి.
Thank you అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye guys.
Thank you.